అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పబోయేది లక్ష్మీదేవి మంచి కథ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనకిప్పుడు శ్రావణ మాసం జరుగుతూ ఉంది కదా. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకొని మనం పూజించుకునే ఒక రోజు. అందులో రేపటి రోజున శ్రావణ శుక్రవారం, అంతేకాకుండా varalakshmivratham కూడా. లక్ష్మీదేవిని అద్భుతంగా పూజించుకునే ఒక అద్భుతమైన రోజు. మనకు లక్ష్మీ కటాక్షం మనకు లక్ష్మీ పూజ చేస్తే కలుగుతుంది. అంతేకాకుండా ఆ లక్ష్మీమాతకి అష్టరూపాల్లో భక్తులు మనం పూజిస్తూ ఉంటాం. లక్ష్మి అనేక నామాలు అనేవి ఆమెకు ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవి పూజ లేదా ఏది మంత్రం ఇలాంటివి ఏది చేసినా కూడా ఐశ్వర్యాన్ని, సంపదల్ని మనకు లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. అలాంటి లక్ష్మీదేవి మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. లక్ష్మీదేవి చల్లని చూపు తమపై ప్రసాదించాలని కోరుతూ ప్రతి ఇంట్లో ఈ రాబోయే పండుగ నాడు స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ అట్టహాసంగా ఆ మాత పూజలు అనేవి చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం ఉండి ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక ఆ లక్ష్మీదేవినికి నమస్కారం చేసుకొని ఈ కథను ఆరంభిద్దామా? శ్రీహరి వైకుంఠదాపరికలైన జయ విజయలు శాపవాసన రాక్షసులుగా కశ్యప ప్రజాపతి పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడుగా పుడతారు. వీరిలో భూమండలాన్ని తీసుకొని పోయి సముద్ర గర్భంలో దాచిపెడతారు. దీంతో భూమిని పైకి తెచ్చేందుకు శ్రీహరి వరాహ అవతారాన్ని ధరించి వజ్ర సమానమైన తన కోరలతో హిరణ్యాక్షుణ్ణి అంతమొందించారు. తర్వాత భూమిపైకి తీసుకుని వస్తాడు. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు కలుగుతాడు. ఆ పుత్రుని చూసి నిషిద్ధకాలమైన సంధ్యా సమయంలో కలవటం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు వస్తాయని శ్రీహరి భూదేవికి చెబుతాడు. ఆ మాటలకు బాధపడి భూదేవి ఎప్పటికైనా హరి బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరం కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని ఆశీర్వదిస్తాడు. తన తల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు శ్రీహరి. ఏ తల్లి కూడా తన బిడ్డను చంపుకోదు కదా. అందువల్లే ఆ విధంగా భూదేవి ఎంతో సంతోషించి ఆనందపడుతుంది. తర్వాత నరకుడిని జనక మహారాజుకి అప్పజెప్పి విద్యాబుద్ధులు నేర్పమని అడుగుతుంది. ఆ విధంగా జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగి ఎంతో శక్తివంతుడుగా మారతాడు.
పెరిగి పెద్దవాడైన తర్వాత నరకుడు కామాఖ్యను రాజధానిగా చేసుకొని ప్రగోచ్యపురం రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. కామాఖ్యలోని అమ్మవారి తల్లిగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరికీ ఎంతో చక్కగా వారిని పరిపాలించేవాడు. ఈ విధంగా కొన్ని యుగాలు గడిచిపోయాయి. తర్వాత ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యంతో శోణితపురమునకు రాజైన బాణాసురునితో స్నేహం అనేది ఏర్పడింది. బాణాసురుడు స్త్రీలను తల్లిగా భావించడమును నిరసించాడు. అతని దృష్టిలో ఒక స్త్రీ భోగవస్తువు. అతని ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ చేసేవాడు. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బందీని చేసి వివాహమాడాలని తలిచేవాడు. ఆ విధంగా 160,000 మంది రాజకుమార్తెలను బంధించాడు. వరాహస్వామి సతీ భూదేవికి కలిగిన సంతానమే నరకాసురుడు. దేవపుత్రుడే అయినా పుట్టిన వేళ విశేష ఫలితంగా నరకాసురుడిలో రాక్షసతత్వం ఎక్కువైపోయింది, పూర్తిగా నిండిపోయింది. తర్వాత కాలంలో నరకాసురుడు కామరూపాధితిగా మారిపోతాడు. నరకాసురుడికి రాజ్యాన్ని రాజధానిగా ప్రగోజ్యతిషం ఇతని వాహన సుపత్రికం అనే ఏనుగు. దేనిని ఉపాసించని అనేక వరాలను పొందుతాడు నరకాసురుడు. దాంతో తనను తాను అత్యంత బలవంతుడిగా భావించుకుంటూ ఉంటాడు నరకాసురుడు. వరగర్వంతో సకల లోవాసులను దేవతలను విడిచిపెట్టకుండా అందరినీ హింసించడం ప్రారంభించాడు. దీంతో నరకాసురుడి ఆగడాలను రక్షించమని బాధితులను దైవాన్ని స్మరిస్తారు. చివరికి నరకాసురుడు స్వర్గంపై దండయాత్ర చేస్తాడు. స్వర్గాధిపతి ఇంద్రుడిని తరిమివేసి స్వర్గాన్ని ఆక్రమించేస్తాడు. దాంతో శ్రీకృష్ణ సత్య సమేతుడైన నరకుడిపై యుద్ధానికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు మొదట మురరాక్షకుడిని, అతని పుత్రులను, బలగమును హతమారుస్తాడు. ఇది చూసిన నరకాసురుడు ఎక్కువ కోపం తెచ్చుకొని ఎర్రని కన్నులతో శ్రీకృష్ణుపై యుద్ధానికి బయలుదేరతాడు. నరకాసురుడి బాణం తగిలి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. అలా నటిస్తాడు. అప్పుడు సత్యభామ నరకాసురుడితో ఘోర యుద్ధం చేస్తుంది. ఇలా ఈ భీకర యుద్ధం చేసిన సత్యభామ తర్వాత చాలా అలసిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకు సహాయంగా నిలిచి అశ్వయజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుణ్ణి అంతమొందిస్తాడు. దీనితో తమ కష్టాలు తొలగిపోయాయని సంతోషించి మరుసటి రోజు సకల లోకాలలో వాసులు దీపాలు వెలిగించి సంబరాల్ని జరుపుకుంటాడు. అలాగే లక్ష్మీదేవి పూజలో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ స్తోత్రం ఇలాంటివి పఠించినప్పుడు ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ రోజున కామేశ్వరి వ్రత కథను కూడా విందామండి. సూతుడు మహర్షులతో శ్రీ కామేశ్వరి వ్రత విధానాన్ని వివరిస్తూ, గౌతమ మహర్షి అయిన ఆయన భార్య అహల్య ఇంద్రపురంలో నివసిస్తూ యజ్ఞయాగాదులతో కాలం వెల్లదీస్తున్న సమయంలో అహల్య అనారోగ్యం పాలవగా దానికి కారణం కనుక్కొని పరిహారంగా శ్రీ కామేశ్వరి వ్రతం కల్పించి సంకల్పించి చేయాలని ఆ కథను వివరిస్తున్నాడు గౌతమ మహర్షి. ఆ మాటలు విన్న అహల్య మిక్కిలి సంతోషంతో, స్వామి, మీరు చెప్పినట్లే అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ కామేశ్వరీదేవి వ్రతాన్ని ఆచరిద్దాం. ఏమీ అనుకోనంటే మరొక చిన్న మాట మిమ్మల్ని అడగాలనుంది. అంటే గౌతముడు యొక్క భార్య కోరికని తీర్చుటకై అత్యంత ప్రేమతో సంశయముగా, వద్దు ప్రాణసఖి, నీ మనసులో ఉన్న మాట నాకు తెలియజేయ అనగా అందులకు సంతోషించి అహల్య, ఓ పరమేశ్వర, వైద్యులకు అశ్విని దేవతలకు ప్రార్థించండి. వారు మీ ప్రార్థనలు మన్నించి వారు ఈ రోగాన్ని నివారిస్తారు. నా వెంట గౌతమ మహర్షిని రప్పించి లేచి వేచిచుండగా అహల్య భర్తతో, అసలు కామేశ్వరీదేవి ఎవరు, ఆ వ్రత మహిమ ఏంటి, ఎలా ఆచరించాలి అని వివరంగా సెలవీయండి స్వామి అని అడుగుతుంది. అని వేడుకొనగా గౌతమ తయార్థ హృదయంతో, ఓ ప్రియసఖి సతీ, ఇది చాలా కాలం నాటి కథ. ఇది నిజంగా జరిగిన సంఘటన. సవిస్రంగా చెప్తాను విను అని గౌతముడు చెప్పుచున్నాడు. ఇలా ధర్మ తత్పరుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి పేరు సుద్యుమ్నుడు. గౌరీదేవి దయవలన ఆయనకు ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. ఆ ఆడ శిశువు రంజిత అని నామకరణాన్ని చేస్తాడు. ఆ బాలిక దినదినంగా ప్రవర్ధమానంగా పెరిగి పెండ్లి ఈడుకు వచ్చేస్తుంది. సుద్యుమ్నుడు తన కుమార్తె అయిన రంజితకు తగిన వరుడు కోసం వెతకసాగాడు. ఆమె సౌందర్యానికి గుణగణాలకి తగిన వరుడుని వెతికి వెతికి తదకు చివరికి విఫలమైపోయాడు. ఒకానొక సమయమందున రంజిత తండ్రిని చేరి, ఓ పూజ్యప్రతాదేవా, నాకు సరైన భర్తను అన్వేషించి చివరకు విఫలమయ్యి విసిగిపోయారు కదా. నాకు భర్తగా తగిన వాడు ఈ జగత్తులో ఆ పరమేశ్వరుడు మాత్రమే. అందుకుగాను ఆ పరమేశ్వరుని గురించి నేను వ్రతం ప్రారంభిస్తాను. నీవు కూడా శివుని ప్రార్థించు అని తండ్రి కూతురు కూడా శివుని యొక్క తపస్సులో నిగ్నమైపోతారు. దీక్ష కఠోరంగా జరుగుతూ ఉంది. తండ్రి కూతుర్లు తమ తపస్సు మెచ్చి శంకరుడు నందివాహనంపై సుద్యుమ్నుడి ఇంటి ముందు నిలిచాడు. అపురూప సుందరుడైన శంకరుని చూసి రంజిత తండ్రిని వెంటబెట్టుకుని అతని దగ్గరకు వచ్చి నిలిచింది. రంజితను ఆ పరమేశ్వరుడి చేతబట్టి నంది మీద ఎక్కించుకుంటాడు. తర్వాత రంజిత తండ్రితో ఇలా అంటుంది, నన్ను మీ కుమార్తెగా ఇన్నాళ్ళు పెంచి పెద్ద చేసి నేను కోరిన విధంగా పరమేశ్వరుని చేపట్టి శివ సతి అయ్యేందుకు సహకరించారు. ఇక నుండి నన్ను కామేశ్వరి అనే నామంతో ఆదరించండి, మీ కోరికలన్నీ తీరుతాయి. అంతేకాకుండా నా విగ్రహాన్ని ఇంటి ముందు నిలుపుకొని గంధ పుష్పాలతో అలంకరించి పూజ చేస్తే ఇంద్రియ నిగ్రహం కలిగి కలశమునందు ఆవాహన చేసి పూజించాలి. 2 లేక 9 లేక 11 ముత్తైదులకు పిలిచి ఆ పుణ్యస్త్రీలకు తలంటి పోసి పుష్పాలంకారాలతో అర్చించాలి. సేరు బియ్యం దంచి చలిమిడి ఉండను కూడా చలిమిడి చీర జాకెట్టు తాంబూలం సఫలంతో దక్షిణలుగా ఇచ్చి సమర్పించి వారి దీవెనలు పొందాలి. బ్రాహ్మణును పిలిచి దక్షిణ తాంబూలాలు సత్కరించాలి. ఇంటి చాకలికి భోజనం పెట్టాలి. ఇంకా ఏమిటంటే అరటి, కొబ్బరి, వడపప్పు, పానకాలు నివేదన చేయాలి. ఈ విధంగా పూజ సమాప్తం చేసి ఆ ఇంటివారు జోగి దండుకోవాలి. తీసుకున్న వాయనంలో కొద్ది కొద్దిగా చలిమిడి వడపప్పు జోగిగా వేస్తారు. ఆ దంపతులు మాత్రం జోగి ప్రసాదాన్ని భుజించాలి. ఈ విధంగా ప్రాచీన కాలం నుండి కామేశ్వరి దేవిగా నన్ను వివాహాలు శుభ సమయాలను కొలిచిన వారికి రోగబాధలు లేకుండా చేస్తాను. వైవాహిక జీవితం సుఖంగా ఉండేలా సాగేలా కాపాడుతాను అని రంజిత పరమేశ్వరుడితో కైలాసం చేరిపోయింది. ఇలా గౌతముడు తన ధర్మపత్ని అవాల్యకు వివరంగా చెప్పాడు. మా పెద్దలు కామేశ్వరిని ఆచరించేవారు. నీవు మా ఇంటి పెద్ద కోడలవు కదా, నువ్వు కూడా వచ్చి ఈ వ్రతం ఆచరించకపోయినావు. అందువలన నువ్వు సంసార సుఖం పొందలేక ముసలిదానివైపోయి వ్యాధి బాధలతో మంచం పట్టావు. తిరిగి సుఖ సంతోషాలతో సాగాలంటే శ్రీ కామేశ్వరీదేవి వ్రతంని చేయాలి. అలా వ్రత విధానం చేసినప్పుడు నీ కోరికలన్నీ తీరి అంతా మంచే జరుగుతుంది. అహల్య తన భర్తకు చెప్పిన ఈ కామేశ్వరి వ్రతం శ్రద్ధగా భక్తిగా ఆచరించి ఆరోగ్యంతో పాటు వెనుకటి కంటే అతి సౌందర్యవతిగా వయోబలంతో భర్తకు సేవలు చేయుచు లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందింది. విన్నారు కదా అండి. ఈ కథలు మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ లక్ష్మీదేవి కథలు విన్న వారికి నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత్వం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.